కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీఎం సూర్యఘర్ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని శ్రీకాళహస్తి ఏఏఓ నాగేశ్వరరావు కోరారు. బుధవారం ఆయన తన కార్యాలయంలో పథకాల వివరాలను వెల్లడించారు. సౌర విద్యుత్ వాడకాన్ని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం పీఎం సూర్యఘర్ పథకాన్ని ప్రవేశపెట్టిందన్నారు. ఈ సోలార్ను ఉపయోగించుకోవడం వల్ల కరెంటు బిల్లు ఆదా అవుతుందన్నారు. 3 కిలోవాట్లకు 75,000 రూపాయలు సబ్సిడీ ఉంటుందన్నారు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న తర్వాత విద్యుత్ శాఖ అధికారులు సోలార్ నెట్ బ్యారెల్ ఇచ్చిన 100 రోజుల్లో సబ్సిడీ అమౌంట్ నేరుగా కన్జ్యూమర్ ఖాతాలో పడుతుందన్నారు. మిగిలిన విద్యుత్తును విద్యుత్ శాఖ కొనుగోలు చేయడం జరుగుతుందని, కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
కేంద్ర ప్రభుత్వము పిఎం సోలార్ సూర్యఘర్ అనే ఒక స్కీమ్ ప్రవేశపెట్టింది. పిఎం సూర్యఘర్ దీంట్లో ఎన్ని కిలోవాట్స్ కైనా కన్జ్యూమర్ అప్లై చేసుకోవచ్చు. కానీ సబ్సిడీ మాత్రము మ్యాక్సిమం సబ్సిడీ 78,000 3 కిలోవాట్స్ దాకా వర్తింపు జరుగుతుంది. ఒక కిలోవాట్కి 25,000 రూపాయలు సబ్సిడీ వస్తుంది. ఎవరైతే విద్యుత్ వినియోగదారులు ఈ సదవకాశం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన దాన్ని సదవకాశాన్ని ఉపయోగించుకోండి. సోలార్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మన కరెంటు బిల్లు ఏంటంటే మనం మీరు కట్టే బిల్లు రేట్ ఎక్కువ ఉంటుంది. అదే సోలార్ ద్వారా ఉత్పత్తి చేస్తే మాత్రము 2 రూపాయల లోపలే మీకు ఛార్జెస్ వసూలు అవుతాయి. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. వెబ్సైట్లోకి వెళ్ళి పిఎం సూర్యఘర్ వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మొత్తం 3 కిలోవాట్స్ గాను 2,10,000 దాకా కట్టాల్సి వస్తుంది. ఎప్పుడైతే సోలార్ మీటరింగ్ మేము పెడతామో, పెట్టిన తర్వాత 100 రోజుల లోపల సబ్సిడీ అమౌంట్ 78,000 రూపాయలు 3 కిలోవాట్స్కి కన్జ్యూమర్ అకౌంట్కి, బ్యాంక్ అకౌంట్కి నేరుగా జమ చేయబడుతుంది కేంద్ర ప్రభుత్వము. ప్లస్ బిల్లు కూడా ఏంటంటే చాలా వరకు ఆదా అవుతుంది.